వెళ్ళేటప్పుడే మీరంతా కూడా ఉన్నారు అక్కడ, నేను వెళ్ళేటప్పుడే లొకేషన్ లేక నేను పోయి చూసిన, దాదాపుగా ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ కొడితే కల్వర్టుకు బస్సు ఇట్లా ఎగిరి వంద అడుగులు ప్రయాణం చేసి కల్వర్టుకి ఇక్కడ ఎండు భాగం దానికి ఇట్లా గుద్దుకొని బస్సు ఇట్లా ఇరవై అడుగులు కింద పడింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నేను అంతంత దూరం ప్రయాణం చేసే బస్సులో రెండు మూడు డ్రైవర్లు ఉండాలి. నేను ఒకటే అడుగుతా ఉన్నా, రెండో డ్రైవర్ ఏమైనాడని. వాళ్ళు నన్ను అడిగినారు అక్కడ పోయినప్పుడు ప్రయాణికులు. వీళ్ళు చెప్పే సమాధానం, నేను అక్కడికి పోయేసరికి మూడున్నరకు నేను పోయినా, మీడియా అంతా ఉన్నారు అక్కడే, రెండో డ్రైవర్ లేడు, ఏమయ్యాడు అని చెప్పి మీడియా సమక్షంలోనే నేను అడిగా. లేడు, వచ్చాడు, పంపించాము, లేడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు అన్నాడు. పేరేం పేరు అన్నాడు, తెలీదు. డ్రైవర్ తాగున్నాడా తెలీదు. అంటే డ్రైవర్ లేకపోయినా ఉన్నాడని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా ఆ బస్సు ఫోటో మీరే చూడండి, ఫ్రంట్ పోర్షన్ మొత్తం దాదాపుగా thirty percent of the bus damage అయి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి పోయి దానికి ఇట్లా గుద్దుంది కాబట్టి మొత్తం thirty percent of the bus ఫ్రంట్లో డ్యామేజ్ అయింది. ఫ్రంట్లో ఎవరైనా ఉన్నా చనిపోతారు, ఇంక్లూడింగ్ డ్రైవర్ చనిపోయినాడు. రెండో డ్రైవర్ కూడా డ్రైవర్ పక్కనే అటు ఇటుగా ఉంటే ఆయన చనిపోయి ఉండేవాడు ఒకవేళ ఉండుంటే. వీళ్ళు ఏమంటారు, డిక్కీలో పండుకున్నాడంటారు. పోనీ ఒక మనిషిని ఒక బాక్స్లో వేసి ఇరవై అడుగులు పైకి తీసుకొని పోయి ఒకసారి బాక్స్ కిందే మనిషి బతుకుతే నాకు చెప్పు. డిక్కీ అంటే ఇంత ఒక బాక్సు, మహా అయితే దాన్ని విడుతూ మూడు అడుగులు ఉంటుంది. అక్కడ మామూలుగా అయితే లగేజ్ లగేజ్ అన్నీ అక్కడే ఉంటాయి, గాలి సరిగ్గా ఆడదు. నాకు తెలిసి డిక్కీలో పండుకునేవాడు ఎవరిని నేను చూడలే, కానీ డిక్కీలో సరే పండుకున్నాడని అనుకుందాంలే, మీరు చెప్పిన వాళ్ళు చెప్పినట్టుగానే ఒకసారి అనుకుందాం పడుకున్నాడే అని చెప్పి. ఇరవై అడుగులు పైనుంచి డిక్కీలో, ఒక డిక్కీ అంటే ఒక బాక్స్, మూడు అడుగుల బాక్స్, ఒక మనిషిని దాంట్లో పండబెట్టి ఇరవై అడుగులు బాక్స్ కింది మనిషి బతుకుతే నాకు చెప్పు, ఆ మనిషి ఎలా బతికాడు? నిజంగానే అది వాస్తవం అయితే. రెండో ప్రశ్న, ఇదంతా.